వైఎస్ కుటుంబం పెద్ద మయసభని వారు ఉన్నవి లేనట్లుగాను లేనివి ఉన్నట్లు చెప్పి మాయ చేసే మహా మనుషులని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు జములమడుగు శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి అన్నారు చావులను సైతం ముందే పసిగట్టే ఇంటెలిజెన్స్ ఆ కుటుంబం సొంతమన్నారు నిధులు ఎనిమిది వందల కోట్లు ఖర్చు చేసి పులివెందులకు తాగునీరు అందించలేకపోయారని దుయ్యబట్టారు వైఎస్ వివేకా హత్య కేసులో తమ హస్తం లేదని వైఎస్ కుటుంబం నిరూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు ఐదు దినాల కిందట నేను ఒక కామెంట్ చేసాను చావును దృష్టిలో పెట్టుకోవడము జగన్ రెడ్డి రావడము ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చిపోవడం అందులో ముఖ్యంగా అరటి తోటల పైన నేను కడప ఎమ్మెల్యే గారు మాధవిరెడ్డి రెడ్డి మరియు శ్రీనివాసరెడ్డి సమక్షంలో కూడా మా భూపేశ్ రెడ్డి నాడు ఆ రోజు చెప్పిన మాట అంతకుముందు ఎప్పుడో జనవరి తేదీ తేదీనాడు జనవరి పదమూడవ తేదీనాడు నాడు ఇంట్లో ఒక డాక్టర్ జరిపినాడు అభిషేక్ రెడ్డి అప్పుడు వచ్చినాడు ఒక స్టేట్మెంట్ ఇచ్చినాడు నేను రెండు మూడు నెలల్లో ప్రభుత్వం పడిపోతుంది నేను మళ్ళీ చేయమవుతా ముప్పై ఏళ్ళని మొన్న వచ్చినాడు ఐదు దినాలకిందట అసలు దాన్ని దృష్టిలో పెట్టుకొని అవినాష్ రెడ్డి అంటాడట అసలు జగనన్న వచ్చే చూసి అధికారులు పరిగెత్తినారు ప్రకటన చేసినారని అంటే మాకందరికీ ఏమన్నా మేము దైవాంశ సందలమా వాళ్ళ ఇంట్లో శేఖర రెడ్డి అనే అతను చనిపోతాడని జగన్ రెడ్డి వస్తాడని దాని దృష్టిలో పెట్టుకొని అధికారులు అరటి తోటలకు పరిశీలనకు పోయినారని ప్రకటన చేశారని అంటే అంత గొప్ప మమ్మల్ని బాగానే అబ్జర్వేషన్ చేశాడు వాళ్ళ ఇంట్లో గుండెపోటును కూడా కనుక్కునేంత సామర్థ్యం ఉందని వాళ్ళకది అలవాటు మామూలుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని కొత్తగా లేటెస్ట్ ప్రపంచం అంతా వచ్చింది ఏఐ ఈడ ఏ ఎయిట్ ఇతను ఏఐ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పక్కకు పోయింది అవినాష్ రెడ్డి గారు ఏఐటు అసలు వాళ్ళకు అలవాటు మైసభ ఉన్నది లేనట్లు లేనిది ఉన్నట్లు చెప్తే మైసభ గతంలో భారతంలో అక్కడ నీళ్ళు ఉంటాయి అంటారు చూస్తే దుర్యోధనుడు కాలు పెడితే నీళ్ళు ఉండవు నీళ్ళు లేవనుకోని కాళ్ళు పెడితే నీళ్ళు ఉంటాయి దానికే పెద్ద తతంగం జరిగింది దుర్యోధనుడు మైసభలో అట్లాగా గుండెపోటు వాళ్ళే అంటారు గుండెలో పోర్టు అంటారు కోడికత్తి కేసు అంటారు నేను ఎప్పుడు కోడికత్తి కేసుకు వైజాగ్ పోయినానో ఒక అది ఎట్లా జరిగిందో నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ తెలిపింది శ్రీనివాస్ అనే పిలకాయ ద్వారా జరిగింది వాళ్ళ తతంగమే అని ఇది వివేకానందరెడ్డి జరిగింది సిబిఐ ఎంక్వైరీ జరిగింది ఇప్పుడు లేటెస్ట్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక అబిడివిట్ సుప్రీంకోర్టులో ప్రొడ్యూస్ చేసినారు అవినాష్ రెడ్డికి అన్ని రకాలుగా తెలుసు అని మామూలుగా ఒక సబ్జెక్ట్ ఉంది గూని ఉంటుంది ఒక దానికి పక్కన గాలి వస్తుంది తోపుడు గాలి గూని వాడు తోపుడు గాలితో బోలమన్నాడని ముందుగానే జగన్ వీక్ అయినాడు ఈ అవినాష్ రెడ్డి తోడు వీళ్ళ పాత్ర ఇద్దరి పాత్ర వలన ఘోరాతి ఘోరమైంది పులివెందులో విచారిస్తే పాడా పను ఎనిమిది వందల కోట్లు ఎంత ఎనిమిది వందల కోట్లు ఎడా పెడా ఖర్చు పెట్టారు ఎక్కడైనా ఖర్చు పెడితే మంచితనము లేదు వాళ్ళ దగ్గర పులివెందలకు మంచి నీళ్ళు ఇవ్వలే పోలవరం ప్రాజెక్టు కట్టలే ఇక్కడ నీళ్ళు వచ్చినాయి పైడిపాలానికి పైన చిత్రావతి నదికి ఆ నీళ్లు సక్రమంగా కిందికి చేరలే ఆ చిత్రావతి నీళ్ళు కిందికి చేరలే త్రాగు నీళ్లు పట్టించుకోరు ఇరవై నాలుగు వార్డులు ఉన్నాయి పులివెందలు అసలు ఆయన ఏమంటాడు అసలు ఆయన చెప్పిన ప్రకారము ఆధ్యాత్మికత లేదంట ఆయన ఆచరణాత్మకము లేదు అభిమానము లేదు ప్లస్ కొత్తదనం ఆధునీకరణ లేదు జగన్ రెడ్డికి ఎప్పుడైనా ఎత్తుకోకే ఒకే పాట నేను అంతకుముందు అన్నాడు నువ్వు వన్ బై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ నేనే ముప్పై అని ఇప్పుడు లాస్ట్కు పదకొండుకు దిగినాయి మళ్ళీ ఇప్పుడు మొదలుపెట్టాడు మళ్ళా నేనే నువ్వే నేను మేము ఇక్కడ టోటల్గా కూటమింది జమిలు ఎలక్షన్ రాబోతున్నాయి మళ్ళీ జమిలుగా పోటీ చేయబోతున్నాం స్వామి మాకు జమిల్ ఎలక్షన్ అని ముత్తుకుంటారు ప్రతిపక్షాలు ఎందుకు మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తుందని ఇక్కడ కలిసి పోటీ చేస్తాం ఇక్కడ మళ్ళా తిరిగి మన్నా వచ్చిన పదకొండు సీట్లు కూడా రాకుండా చేసే బాధ్యత మాది కారణం అభివృద్ధి జరిగి తిరుగుతుంది ఇది వికసిత భారత్ అని మా ప్రధానమంత్రి మోడీ గారు కూటమి తరఫున చెప్తున్నాడు వికసిత ఆంధ్రప్రదేశ్ వికసిత కడప వికసిత జములకి సంబంధించి వికసిత జమ్మల అడుగు వికసిత కమలం కూడా నేను అసెంబ్లీలో సైతం మాట్లాడినా వికసిత కమలం జరుగుతుంది ఇప్పటికే మీరు పూర్తి కావాలంటే గమనించండి ఇది వికసిత కమలం వికసిత భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ వికసిత కడప వికసిత జోడుకు వికసిత పులివిందన కారణం ఇప్పుడు ఐదో స్థానంలో ఉంది దాన్ని మూడో స్థానంలోకి తీసుకుని రాబోతున్నాడు మోడీ గారు ఎప్పుడో కాదు వితిన్ టూ ఇయర్స్లో నాలుగున్నర లక్ష మెగావాట్ల కరెంటు ఇప్పటి వరకుంటే ఐదు లక్షల మెగావాట్ల కరెంటు ఉత్పత్తి త్రాగునీళ్ళకు జలజీవన మిషన్ పల్లెలకు నీళ్లు ఇన్సైడ్ ఇంట్లోకి రావాలా బయటికి మురికి నీరు పోవాలా జలజీవన మిషన్ పల్లెకు అమృత పథకం కడప లాంటి మున్సిపాలిటీకి నీళ్లు బయట నుంచి రావాలా బ్రహ్మగారి మఠం నుంచి ప్లాన్ చేసినాం నీళ్లు రావాలా మురికి నీరు బయటకు పోవాలా ఇప్పుడే గౌరవ కలెక్టర్ గారు నేను మాట్లాడుకుంటూ వచ్చినాం అసలు మీరు కడప టౌన్లో త్రాగునీళ్ళ పరిస్థితి మెరుగైందో లేదో చెక్ చేసుకోవచ్చు పులివెందులో చెక్ చేసుకోవచ్చు జమలముడికి ఎర్రగుంట్లో చెక్ చేసుకోవచ్చు పల్లెల్లో చెక్ చేసుకోవచ్చు ఏప్రిల్లో జనజీవన మిషన్ స్టార్ట్ కాబోతుంది ఏప్రిల్లో సమగ్ర శిక్ష అభియాన్ అంటే అన్నీ పథకం ఎల్కేజీ నుంచి పీజీ పిహెచ్డి వరకు సమగ్ర శిక్ష అభియాన్ సర్వ సర్వశిక్ష అభియాన్ మాధ్యమిక శిక్ష అభియాన్ ఉచతర శిక్ష అభియాన్ ఉన్నది ఇంటిగ్రేట్ చేసినారు మిలిటరీ ఇంటిగ్రేట్ చేసినారు మూడు మిలిటరీలు లేవు ఒకే మిలిటరీ ఇంతకుముందు రెండు దేశాలు ఉన్నాయి జమ్మూ కాశ్మీర్ అక్కడ ఒక అజెండా మిగతా రాష్ట్రాల కదంతా ఒక అజెండా అది కలపడం జరిగింది త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసి ఇంతముందు త్రిపుల్ తలాక్ ఉన్నది అది కూడా రద్దు చేసినారు కారణం మూడు సార్లు కేవలం పాపం ముస్లిం లేడీసు ప్రాబ్లం అవుతుంది మూడు సార్లు అనడం వాళ్ళ ఇంటికి పంపుతుంటే వాళ్ళ యొక్క గౌరవాన్ని కాపాడాలి ఆ ముస్లిం లాను కూడా రద్దు చేయడం జరిగింది సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ యాక్ట్ అని సిఏఏ దాన్ని కూడా రద్దు చేయడం జరిగింది పౌరసత్వం కరెక్ట్గా ఉండాలా ఏమునంటే వాళ్ళు దొంగగా చొరబాటుదారులు ఉండకూడదు ఇది పాలసీ డోరీ ఇది పాలసీ ఇక్కడ ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వాలా పిఎంఏవై ప్రతి ఒక్కరికి టాయిలెట్ ఉండాలా స్వచ్ఛ భారత్ ప్రతి ఒక్కరికి గ్యాస్ ఉండాలా దానికి ఉజ్వల గ్యాస్ పన్నెండు కోట్ల కుటుంబాలకు ఇవ్వడం జరిగింది ఈ దేశంలో ముప్పై రెండు కోట్ల కుటుంబాలు ఉన్నాయి నూట నలభై రెండు కోట్ల ఉన్నారు అందరికీ త్రాగునీరు ఉండాలా అందరికీ కరెంట్ ఉండాలా తెల్ల కార్డు ఉండాలా ఐదు కేజీల బియ్యం ఒక ఊరికి ఇంట్లో ఎంతమంది ఉంటే అందరికీ ఆరోగ్య కార్డు ఆయుష్మాన్ భారత్ కార్డు సెంట్రల్ ఎన్టీఆర్ వైద్య సేవ ఆంధ్రప్రదేశ్ రెండు కలిపి హెల్త్ కార్డు ఉపాధి కార్డు ఈరోజే పేపర్లు చూసారు మూడు వందల ఏడు రూపాయలు కూలి దాని తద్వారా మొత్తం నాలుగు వేల ఐదు వందల కోట్లతో పల్లెల్లో ప్రతి చోట సిమెంట్ రోడ్డు పనులు జరుగుతున్నాయి డిసెంబర్ మార్చి ముప్పై ఒకటికి గడువు ఈరోజు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు స్టేట్మెంట్ ఇచ్చాడు మళ్ళీ ఆరు వందల కోట్లతో మళ్ళీ దాదాపు నాలుగు ఐదు వందల ఐదు వందల రోడ్లని అంటే రోడ్లు పెంచాలా సిమెంట్ రోడ్డు ఉండాలా డ్రైనేజ్ ఉండాలా నేషనల్ హైవే రోడ్లు ఎన్ని పనులు జరుగుతున్నా మీరు చెక్ చేసుకోవచ్చు ఇక్కడ నుంచి కడప టు బెంగళూరు భూసేఖరంలో ఆలస్యమవుతుంది రోడ్లు ఆల్రెడీ టెండర్ పిలిచడం జరిగింది అక్కడ నుంచి సూరత్ టు చెన్నై వయా కడప రాయచోటి రాయచోటికి కూడా రెండు సొరంగ మార్గాలు ఒకటి పోవడానికి ఒకటి రావడానికి గతంలో గతంలో టన్నర్ లేదు టన్నెల్ పథకం దాంట్లో పెట్టారు అంటే ఏది కూడా పూర్తి స్థాయిలో చేస్తేనే అది నిజమైన రాజకీయం జగన్ రెడ్డి నీకేమి తెలియదు నీవు కేసుల్లో ఇరుక్కొని నీ కుటుంబ సభ్యులు ఇరుక్కొని మీకు తెలియదా మీ ధర్మ ధర్మసత్గా వివేకానందరెడ్డిని చంపినామని ఆ రోజు మేము సునీత మేముటంది మా అన్నవలన అని వీళ్ళు ఏమంటారు రాజశేఖర్ సునీత అంటారు అంటే మీరు మీరు కొట్లాడుకొని మామిది మామితికి వచ్చారు కోడికత్తి కేసు డ్రామా అన్నాడు ఆచరణాత్మకం లేదు కాశీరెడ్డిని ఆయన పైన మేము ఢిల్లీకి పోయినాం పురందేశ్వర గారి సమక్షంలో ఐదు హెక్టార్లు అంటే పదమూడు ఎకరాలు కోసం నేను స్వయంగా మన పైన మూడు రోజుల కింద చూసినాం కూడా పత్రికలో మాట్లాడిన ఆ రోజు కూడా టీవీలు పొందా విజయమ్మ గారు కూడా వచ్చారు ఆచరణాత్మకంగా జరగాల అద్వితీయంగా జరగాల ఈ యొక్క రాష్ట్రం బాగుపడాల వెనకబడిన రాష్ట్రం అని గుర్తించింది కేంద్రం మన అందులో ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ కూడా నేను దానికి దృష్టిలో పెట్టుకొని నిన్ననే జితేంద్ర సింగ్ గారికి ఇదే టైంలో నిన్న కోటినర ప్రాంతంలో నిన్న కలవడం జరిగింది ఒకవైపు మన కడప జిల్లా ఆస్పిరేషన్ డిస్ట్రిక్ట్ మరొకటి వెనకబడిన జిల్లా మరియు మన రాష్ట్రం పూర్వోదయ కింద సెలెక్ట్ కాబడింది పూర్వోదయ అంటే మీ ఐదు రాష్ట్రాలు సెలెక్ట్ చేసినారు అందులో మన రాష్ట్రం కూడా ఒకటి ప్రక్కన ఉండే ఒరిస్సా వెస్ట్ బెంగాల్ జార్ఖండ్ అండ్ బీహార్ ఈ ఐదు రాష్ట్రాలను గుర్తించారు స్పెషల్ ప్యాకేజీని నేను పోయినప్పుడు ఆయన వెంటనే రియాక్ట్ అయ్యి నేను ట్విట్టర్లో కూడా పెట్టడం జరిగింది ఆయనే స్వయంగా ట్విట్టర్లో పెట్టాను నేను పోయి కలిస్తే ఇదే టైంలో అంటే ఏ విధంగా నన్ను మాట్లాడినాడట ఏదో ఆయన ఐదు రోజుల పాటు అందుబాటులో ఉండడు జూదా మారుతా వచ్చి రెండు రోజులని ఏది నీది నాది అంత పెద్ద గొప్ప సమస్య నేను ఐదు రోజులు కనపడం లేదా నేను ఇక్కడ ఈ తొమ్మిది నెలల్లో పది సార్లు పెట్టినా ఇక్కడే మీటింగ్ ఇదే ఆర్ఎన్బిలో నేను అసెంబ్లీలో రోజు అటెండ్ అయినా జగన్ రెడ్డి మనుషులు ఎవరు అటెండ్ కాలే అవినాశరెడ్డి రెడ్డి ఏ రోజు చూసి చదవడవు తప్ప సందేశము తప్ప మాట్లాడే సందర్భం ఉందా అప్పుడు ఇప్పుడు పదకొండవ సంవత్సరం ఆయన ఎంపీ అతని బతుకు మాట్లాడేది కూడా రాదు కేసులో బుద్ధాయి ఎంతమందినో అయిపోజిస్తున్నారు వరుసగా సీక్వెన్స్ చనిపోతారు మనుషులు ఏం సాధించినాం ఎనిమిది వందల కోట్లు పాడా పను వాడి పనులు చేయరు వాళ్ళకు బిల్లులు ఇవ్వరు నేను ఇప్పుడే చెప్పిన ఇరిగేషన్ వాటర్ తారు ఇరిగేషన్ వాటర్తో పాటు డ్రింకింగ్ వాటర్ కూడా తీసుకురా పనులు పూర్తి కాలేదు ముత్తుకుంటారు పాడా పని వాళ్ళు ఈ జిల్లాకు ఏం చేసినావు ఇప్పుడు మా గౌరవ ముఖ్యమంత్రి గారు పీపీపి ప్రాజెక్టు రేపే అమరావతిలో ప్రాజెక్టు స్టార్ట్ పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ నియోజకవర్గానికి ఒక బస్సు చొప్పున మేము జములోడు నుంచి గడప నుంచి ప్రతి ఒక్కరు పంపుతున్నాం బస్సు నేనైతే అదనంగా రెండో బస్సు పంపుతున్నాను ఎందుకు తెలుసుకొని రావాలని మాకు జేఎస్డబ్ల్యూ ఫ్యాక్టరీ పైన సీఎం గారు మీరందరూ ఇక్కడెవరో మొన్న మార్కిస్ట్ పార్టీ తరఫున ఒక ఒక ఆయన మాట్లాడినాడు కడపకు స్టీల్ ఫ్యాక్టరీ రాదా అని జేఎస్డబ్ల్యూ ఫ్యాక్టరీ రాబోతుంది చెప్పినాడు సీ సీఎం గారు మొదలు పెట్టబోతున్నాం ఇది ప్రపంచంలోనే పెద్ద ఫ్యాక్టరీ స్టీల్ ఫ్యాక్టరీలో నెంబర్ వన్ ఆ జేఎస్డబ్ల్యూ రాబోతుంది గండికోటకు జమ్మల మడుగులో ఇరవై కోట్లతో సాస్కీ ఫండ్స్ సాస్కీ అనే పదం తెలుసా వాళ్ళిద్దరికి జగన్ రెడ్డిని అవినాష్ రెడ్డిని ఇంకా వాళ్ళ తరపున వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నిన్న కూడా రామగోవిందరెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ ఏక్రి అయినాడు సాస్కీ ఫండ్స్ పేరు చెప్పమనండి స్పెషల్ అసిస్టెంట్స్ ఫర్ ద స్టేట్స్ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ దాని పేరు దాని కింద యాభై ఏళ్ళ పాటు అప్పుడకూడదు ఆ తర్వాత ఈ పికప్ అయిన తర్వాత గుడ్డీలు ఎవడం ఆ రోజు కట్టాలి అది సాస్కీ ఫండ్స్ పూర్వోదయ అంటే పేరు చెప్పమనండి ఏంది పూర్వోదయ అని ఆస్పరేషన్ డిస్టిక్ అంటే పేరు చెప్పమనండి ఏం చెప్పరు మంచి ధనవు లేదు మంచి నీళ్ళు ఇవ్వరు ఎప్పుడు మామూలుగా ఒక ఎప్పుడో ఎవరికో కాళ్ళు ఇవ్వట నేను లేచే తంతా నేను లేచే తంతా నేనంట లేపిన ఉంటే ఉదో కాళ్ళు నువ్వు వచ్చేదే సచ్చేదే అట ముప్పై ఏళ్ళు ఇదేనా మాట్లాడు రాజకీయం చేయి మీరు పైసా మీ ఇంట్లో నుంచి బయట పోకూడదు మామూలుగా ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ప్రతరము భాగస్వామ్యం కావాలా అప్పారావు గారు చెప్పినాడు సొంత మేలు కొంత మాని అని జీసస్ క్రిస్ట్ చెప్పినాడు దశమ భాగము సాయం చేయమని అల్లా చెప్పినాడు మీరు కూడా డబ్బు సంపాదించి వడ్డీ లేని రుణం తోటి స్నేహితులకిమని హిందూ పవిత్రత ప్రతి ఒక్కరు చెప్పినారు సాయం చేసేది గొప్ప అని సంపాదించేది సుఖానికే కానీ సాయం చేస్తేనే సంతోషం ఉండేది ఓన్లీ డబ్బు సుఖం మాత్రమే సాయం మాత్రమే సంతోషం అందరము చేతనంతా సాయం చేయాలా రాజకీయాలు ఉండే మేము ప్రతి పేద ప్రజలు బాగుపడాలి ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగాల ఎన్ని స్కీములు సెంట్రల్ గవర్నమెంట్ పెట్టినది కనుక్కోవచ్చు జన్ధన్ ఖాతా ఏం ఏమొచ్చిందని మూడు సార్లు ఐదు వందల రూపాయలు ఉంచుతాం ఎన్ఎల్ ఏమోనేది నేషనల్ స్టాక్ మిషన్ మేమే జమ్ములూ ఎన్నే ఇప్పించినాం స్కీమ్ ఫిఫ్టీ పర్సెంట్ పొట్టేళ్ళు కానీ పశువులు కానీ పెడితే ఇరవై లక్షల నలభై లక్షల అరవై లక్షల ఎనభై లక్షల కోట్ల రూపాయల పది కోట్ల సగం స్పాన్సర్ సగం సెంట్రల్ గవర్నమెంట్ స్టార్ట్అప్ ఫండ్స్ పెట్టినారు ఇరవై కోట్ల వరకు చదువుకునే డిగ్రీ చదువుకునే పిల్లలకు ఇరవై కోట్ల వరకు ఎలాంటి షూరిటీ లేకుండా ఈజీబీ స్కీమ్ పెట్టినారు వెయ్యి యాభై ఆరు రకాలకు ముప్పై ఐదు పర్సెంట్ స సబ్సిడీ ఎనిమిదో తరగతి చాలు ముద్ర లోన్ పెట్టినారు ఇంతకుముందు పది లక్షలు ఇంతకుముందు ఐదు లక్షలు ఇప్పుడు పది లక్షలు ఉంటే దాన్ని కూడా ఇరవై లక్షలు చేసినారు ఈ స్కీములు తెలుసా ముద్ర అంటే తెలుసా జన్ధన్ అంటే తెలుసా పిఎం పిఎంఈజీపీ అంటే తెలుసా ఎన్ఎల్ఎం అంటే తెలుసా స్టార్టప్ ఫండ్స్ అంటే తెలుసా స్టాండప్ ఇండియా అంటే తెలుసా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ రాష్ట్రానికి ప్రత్యేకంగా నిధుల కేటాయింపు ఇవన్నీ చేయడం నిజమైన రాజకీయం కాశీరెడ్డి నాయుడును కాపాడాల ప్రతి మతాన్ని కాపాడాలా ప్రతి ఒక్కరికి నేను లాస్ట్లో ఫైనల్గా చెప్తున్నా ఇండ్లు ఉండాలి అందరికీ టాయిలెట్ ఉండాలా ఇంట్లో గ్యాస్ ఉండాలా కరెంట్ ఉండాలా తాగునీళ్ళు ఉండాలా రేషన్ కార్డు ఉన్నారా ప్లస్ పెన్షను నాలుగు వేలు ఆరు వేలు వేలు పదహైదు వేలు రూపాయలు పెన్షన్ వాళ్ళ అర్హతను బట్టి ఇది పెన్షన్ ఉండాలా జాబ్ కార్డు ఉండాలా ఉపాధి ఆయుష్మాన్ భారత్ కార్డు మరియు ఎన్టీఆర్ కార్డు ఏదో కార్డు ఉండాలా ఆరోగ్యం సెట్ చేసేదానికి ముందర సిమెంట్ రోడ్డు ఉన్నారా ముందర డ్రైనేజ్ ఉన్నారా నేషనల్ హైవే రోడ్డు ఉండాలా హాస్పిటల్కి పోతే మందులు ఉండాలా సేమ్ రిలీఫ్ ఫండ్ గతంలో లేదు ఇప్పుడు సేమ్ రిలీఫ్ ఫండ్ పెట్టినాడు ముఖ్యమంత్రి గారు మేమే స్వయంగా ఇప్పటికి ఐదు వందల మందికి పైగా ఇప్పించినాం జమలో ఉంటున్నాం ఇన్నూట తొంభై రోజులు అయింది ఐదు వందల మందికి సీఎం రిలీపడ్ గతం లేదు పట్టించుకోలే ముఖ్యమంత్రి గారి సహాయం ఇది ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రాజకీయం చేస్తే అది నువ్వు రాజకీయానికి రావాలని మేమేమి లేదు రా వెల్కమ్ అసెంబ్లీకి రావు బయట మాట్లాడతావు అసెంబ్లీ పాయింట్ ఉంది బయట వచ్చి మాట్లాడవు ఏదో ఒకటి అట్లా వచ్చేది ఇట్లా పోయేది ముందు మీ కేసులు కాపాడుకోండి మీ ముద్దాయిలు కాదని నిరూపించుకోండి మీ సిబిఐ కేసులు మీ ఈడీ కేసులు మీ వివేకాందడి కేసుల్లో మీరు ముద్దాయిలు కాదని తేల్చండి ఈ యొక్క కడప జిల్లా పరువు పోగొట్టారు దేవుని కడప జిల్లా ఆధ్యాత్మికత జిల్లా మంది ఆధ్యాత్మికత జిల్లా ఇక్కడ పెద్ద దర్గా ఉంది ఇక్కడ మర్యాపురంలో పెద్ద చర్చి ఉంది దానిలో పాటులో తీర్థంకరుడు ఉన్నాడు గండికోట టూరిజం ఉంది ఇండస్ట్రీ జోన్ కొప్పర్తికి సెంట్రల్ గవర్నమెంట్ భారీగా రెండు వేల ఐదు వందల కోట్లతో కొప్పర్తికి స్పాన్సర్ చేసింది ఇది పారిశ్రామిక వాడగా మారుతుంది జిల్లాలో అన్ని చోట్ల నేషనల్ హైవేలు పుష్కలంగా జరుగుతున్నాయి రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదికి గాలరి నగరి పూర్తయితుంది గండికోట పూర్తవుతుంది ప్రతి ఒక్కరికి ఇండ్లు పట్టుబట్టి పీఎంఏవై కింద ఇప్పిస్తాం ఇప్పుడు చెప్పండి అన్నీ చేస్తాం ఇది మీరిద్దరూ మీరు సర్వనాశం చేశారు రాష్ట్రాన్ని ఒకవైపు అప్పుల కుప్పలు చేశారు మన నీతి ఆయోగ్ ఒకటి స్టేట్మెంట్ ఇచ్చింది ఒక రాష్ట్రము ఈఎంఐ కూడా కట్టలేని పరిస్థితి తెచ్చిన రాష్ట్రం ఏదంటే మన ఏపీ దానికి కారణం జగన్ రెడ్డి దాని ఎనగల కారణం అవినాష్ రెడ్డి ఇద్దరు అన్నదమ్ములు ఏది మీ మంచితనం ఏది మీ దౌర్జన్యం ఏది మీ స్టేట్మెంట్లు రండి ప్రతి ఒక్కటి స సమాధి చెప్తాం మీరు ఎదురుగా కూర్చోబెట్టండి ఇప్పుడు ఎనిమిది వందల కోట్లతో ఎడాపడా పడే ఏం జరిగినాయి ఎక్కడ పోయింది మొత్తం మీద అరవై నెలల్లో ఈ యొక్క జిల్లాలో ఆర్ఎన్పి కానీ పంచాయతీరాజ్ కానీ ఎన్ని రోడ్లు జరిగినాయి పక్కనే ఎస్సీ ఆర్ఎన్బి పక్కనే పంచాయతీరాజ్ సిఈఈ ఎస్సీ ఇద్దరు అడగండి ఈ యొక్క రెండు వందల తొంభై రోజుల్లో ఎన్ని పనులు జరిగినాయి కరెంటు ఆ రోజు ఎంత ఈ రోజు ఎంత పవర్ఫుల్గా ఉందో ఎస్సీ ఎలక్ట్రికల్ ఇక్కడే ఉన్నాడు కనుక్కోండి రాగునీళ్ళు ఎస్సీ ఆర్డబుల్ఎస్సీ ఇక్కడే ఉన్నాడు కడపలోనే కనుక్కోండి అప్పుడేంది ఇప్పుడేంది అని అప్పుడు హౌస్ ఏంది ఇప్పుడు హౌసింగ్ స్కీమ్ ఏం దొరుకుతుంది ఎస్సీ ఎసీ ఇక్కడే ఉన్నాడు హౌసింగ్ తరపున పీడీ హౌసింగ్ డిఆర్టీఏ వాళ్ళని అడగండి రేషన్ కార్డులు ఏమి అప్పుడేమి బియ్యం ఎంత ఇస్తారు ఏమని మీరే కనుక్కోండి పది వింగుల్స్ పది విభాగాలు ఉన్నాయి మీరు కనుక్కోవచ్చు విలేకర్లంతా ఆ రోజు ఏంది ఈ రోజు ఏంది ఇప్పుడు జరగబోయేది ఏంది జరగబోయేది సూపర్ సిక్స్ హండ్రెడ్ పర్సెంట్ అమలు ఇప్పుడు నిధుల కొరత వల్ల రెండు స్టార్ట్ అయినాయి రెండు రాబోతున్నాయి మే జూన్లో మళ్ళీ రెండు కూడా ఇస్తాం డిసెంబర్ ఆఖరికన్నా ఆరు సూపర్ సిక్స్ కారణం నువ్వు అప్పు చేసిన దరిద్రం హండ్రెడ్ పర్సెంట్ మననే కలెక్టర్ల సదస్సులో గారు చెప్పడం జరిగింది పవన్ కళ్యాణ్ యొక్క ఆలోచన మేమందరం ఒక ఉమ్మడిగా మళ్ళీ జవులీ ఎలక్షన్ పోటీ చేస్తాం నీ ఎంపీ స్థానం లేకుండా చేస్తాం నీ పులేదల ఎమ్మెల్యే స్థానం లేకుండా చేస్తాం ఇది మా బాధ్యత మా ధర్మ పోరాటం మా రాజకీయ పోరాటం ప్రజలకు మిలు చేసే పోరాటం నీ మాదిరి డూప్ మాట్లాడడం పని చేసి తీరుతాం మేము ఎప్పబడిన పనులు ఏమి చేయకబడినా మాకు ఎలక్షన్లో ఓటేయాల్సిన అవసరం లేదు మేమంటూ చేసే వాళ్ళకు ఓటు అవసరం లేదు ఇది మీరే సాక్ష్యం మీరు రికార్డ్ చేసుకోవచ్చు